Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక భారీ శుభవార్త అయితే తీసుకువచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు కూడా ఎవరినైతే పిల్లలు బడికి పంపిస్తున్నారో అటువంటి తల్లులు ఎదురుచూస్తున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అమ్మఒడి అనే పథకం ద్వారా, అంటే తల్లికి వందనం పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా వారికి ఒక్కొక్కళ్ళ పిల్లవాడికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక హామీని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు తల్లులు బడికి పిల్లల్ని పంపిస్తున్నారో వారందరికీ కూడా ప్రభుత్వ పాఠశాలలో కానీ ప్రైవేట్ పాఠశాలలో కానీ వారందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క పిల్లవాడికి 15,000 రూపాయల చొప్పున ఒక్కొక్క ప్రభుత్వానికి అయితే ప్రభుత్వం ఇవ్వడానికి అయితే సిద్ధమైంది. ఇక అమ్మఒడి పథకానికి సంబంధించి సంక్రాంతి కానుకగా డబ్బులు వేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. సంక్రాంతి కానుకగా డబ్బులు జమ కావాలంటే ప్రతి పిల్లవాడికి కూడా ప్రతి తల్లికి కూడా ఈ రెండు కార్డులని తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఎవరైతే ఈ రెండు కార్డులు కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం పథకం అంటే అమ్మఒడి పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు జమ కావడానికి అవకాశం ఉంటుంది. ఇక పూర్తి సమాచారాన్ని మనం వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంటే ఏ పత్రాల ద్వారా అప్లై చేసుకుంటే మనకు ఈ డబ్బులు వస్తుంది, ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం వీడియోలో తెలుసుకుందాం. అంటే ఎప్పుడు అవకాశం ఇస్తారు, ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఎప్పుడు అవకాశం ఇస్తుంది అనే సమాచారాన్ని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్స్పిరేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. అలాగే వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారైతే పిల్లల్ని బడికి పంపిస్తున్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ విద్యా సంవత్సరం నుంచి ఎవరైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ సూపర్ 6 పథకాలలో అతిపెద్ద హామీ అయినటువంటి యొక్క తల్లికి వందనం పథకం అంటే అమ్మబడి పథకం అన్నమాట. ఈ అమ్మబడి పథకానికి సంబంధించిన నిధులు విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అమ్మఒడి పథకానికి ఈ నిధులు విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారు. గత ప్రభుత్వంలో చూసుకుంటే ఈ పథకం ద్వారా కేవలం ఒక్క పిల్లవాడికి మాత్రమే అమ్మఒడి 15,000 రూపాయలు అందించేవారు. ఇలా కాకుండా ఎంతమంది పిల్లలు బడికి వెళ్తున్నా కూడా అంతమందికి ఇవ్వాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించి ఆయన ఆదేశాలను మనకు ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగింది. అమ్మఒడి స్థానంలో తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకువచ్చారు. అంటే ఇంకా తల్లికి వందనం పథకం ద్వారా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే పిల్లలు బడికి వెళ్తున్నారో వారి యొక్క తల్లుల ఖాతాలోకి ఇక డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ప్రభుత్వం ఏర్పడే ఇప్పటికే 6 నెలలు పూర్తయిపోయింది. ఈ విద్యా సంవత్సరంలోనే తప్పకుండా ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. అంటే ఇప్పుడు చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. అంటే గతంలో ఒక పిల్లవాడికి మాత్రమే వేసేవారు. ఇప్పుడు అలా కాకుండా ఎంతమంది పిల్లలు ఉన్నారని అమలు చేయాలి కాబట్టి మనకు చాలా కష్టం కూడుకున్నటువంటి పని అన్నమాట. దానికోసం అయితే ప్రభుత్వ నిధుల విడుదలకు సమీకరణ అయితే చేపడుతుంది. ఈ నిధుల సమీకరణలో భాగంగా నిధులు కనుక సర్దుబాటు అయితే ఖచ్చితంగా ఈ విద్యా సంవత్సరాల నుంచి ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే ముందుగా మీకు మీ పిల్లలకు 2 కరెక్ట్గా అనేది తప్పనిసరిగా ఉండాలని తెలియజేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ 2 కార్డులు తప్పనిసరిగా ఉండాలి. ముఖ్యంగా పిల్లలకు చూసుకుంటే తప్పకుండా ఆధార్ కార్డు కలిగి ఉండాలి. కొంతమంది ఏంటంటే 5 సంవత్సరాలకు ఒక నెల ముందే అట్లా ఉన్నా కూడా 15 రోజులు 20 రోజులు ఉన్నా కూడా స్కూల్స్కి చేర్పిస్తారు. స్కూల్లో చేర్పించి వాళ్ళకు ఆధారే ఉంటుంది. ఈ బాలల ఆధార్ స్థానంలో 5 సంవత్సరాలు నిన్న పిల్లలతో మరొక ఆధార్ కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. 5 సంవత్సరాల వరకే బాలాజీ గారు ఈ బాల ఆధార్ గనక మీరు ఇచ్చినట్లయితే ఇది మాత్రం చెల్లుబాటు కాదు. మీరు ఈ బాల ఆధార్ స్థానంలో కొత్త ఆధార్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మీ పిల్లలకు 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మీరు బయోమెట్రిక్ అంటే వేపియవలసి ఉంటుంది. తర్వాత అప్డేట్ చేయించి తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాతే వేరే ఒక ఆధార్ కార్డు అనేది రావడం జరుగుతుంది. అప్పటి వరకు మనకు గ్రీన్ కలర్లో ఉన్నటువంటి బాల ఆధార్ కార్డులు మాత్రమే ఉంటుంది. బాల ఆధార్ అనేది పనికిరాదు. 5 సంవత్సరాలకు స్కూల్లో వేస్తాం కాబట్టి 1వ తరగతిలో మనకు 1వ తరగతి నుంచి ఈ యొక్క అమ్మఒడి పథకం వర్తిస్తుంది. కాబట్టి మనకు ఖచ్చితంగా పిల్లలకు ఆధార్ కార్డులు ఉండాలి. ఆధార్ కార్డులు కూడా మీరు తప్పకుండా అప్డేట్ చేసుకుని ఉండాలి. ఇక తల్లులకు కూడా అంతేనండి. తల్లులు కనుక 10 సంవత్సరాలు అయి ఉంటే ఆధార్ కార్డు తీసుకుని తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డుని మీరు అప్డేట్ అనేది చేసుకొని ఉండాలి. అప్డేట్ కనుక చేసుకోకుండా ఉంటే మీకు ఈ డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఇక మరొక కార్డు చూసుకుంటే విద్యార్థులందరికీ కూడా ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఆఫర్ కార్డులను అయితే మంజూరు చేసింది. ఇప్పటికే మనకు ఆఫర్ కార్డులను మంజూరు చేసింది. ఈ ఆఫర్ కార్డులలో డేటా ఆధారంగా ఈ యొక్క అమ్మఒడి పథకం అమలు చేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఈ ఆఫర్ కార్డులు ఎవరైతే స్కూల్కి వెళ్తున్నారో పిల్లలు వాళ్ళకు మాత్రమే ఈ ఆఫర్ కార్డులు అనేవి ఇవ్వడం జరిగింది. చాలా మంది ఏంటంటే గతంలో పిల్లలు స్కూల్కి వచ్చినా రాకపోయినా ఒకవేళ మనకు 75% అంటే హాజరు ఉన్నా కూడా వాళ్ళకి అమ్మబడి వచ్చేదే. కానీ ఇప్పుడు ఆఫర్ కార్డు ఉండటం వల్ల ఏంటంటే ఆఫర్ కార్డులో వివరాలన్నీ కనుక చూసుకున్నట్లయితే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా లేదా, చదువుతున్నారా లేదా అనే డేటా కూడా ప్రభుత్వానికి అయితే ఈజీగా అందుతుందన్నమాట. అంతేకాకుండా ఈ ఆఫర్ కార్డులను వల్ల ఏంటంటే ఒక్కొక్క పాఠశాలలో ఎంతమంది పిల్లలు చదువుతున్నారు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, ఏ స్కూల్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నారు, ఎవరు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు, ఎంతమంది ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నారని సమాచారాన్ని అంతా కూడా ప్రభుత్వానికి ఈజీగా తెలిసిపోతుంది. ఈ డేటా ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పిల్లలు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా మనకు స్కూల్కు మరియు కాలేజీలకు వెళ్తున్నారో వాళ్ళకు అమ్మబడి పథకం ద్వారా ఒక పిల్లవాడు ఉంటే 10,000 రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు, ముగ్గురు ఉంటే 45,000 రూపాయలు ఇలా పెంచుకుంటూ పోతున్నారన్నమాట. ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక దీనికి సంబంధించి మనకు తప్పకుండా రేషన్ కార్డు, తల్లి ఆధార్ కార్డు, పిల్లల ఆధార్ కార్డు, అలాగే మనకు బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ ఆఫర్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఆ ఆఫర్ కార్డు లేని వాళ్ళకు ఈ పథకం వర్తించే అవకాశం అయితే లేదు. ఈ విధంగా మనకు తల్లికి వందనం పథకాన్ని తప్పకుండా సంక్రాంతి కానుక ఇచ్చే విధంగా ఏపీ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఇది తల్లికి వందనానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.